బావా వచ్చేసిర్రా?
చంపేస్తుంది ఆడ.
అరే బరువు ఉందా? నెత్తి మీద పెట్టుకోవాలి కానీ ఎవరైనా బుట్ట గట్ల పెట్టుకొచ్చుకుంటారా మరి?
నెత్తి మీద పెట్టుకుని తెచ్చిన ఇవాళ.
ఏది పెట్టుకో ఒకసారి. అవి ఒకసారి పెట్టుకో కదా.
నన్ను నొస్తుంది.
నడుము నొత్తుందా? నెత్తి మీద పెట్టుకుంటే నడుము ఎందుకు నొస్తుంది?
నిన్ను తీసుకుపోవడం ఉండే నిజంగా. గోకి గోకి వచ్చేదాన్ని.
ఎందుకు ఆ బెండకాయలు అలా అంత దురద పెట్టింది నీకు తెంపంగా?
పెట్టది.
బెండకాయలు ఇగోండి మా తోటలో నుంచి. తోటనే అంటారు, ఏమంటారు మామయ్య? బెండకాయల తోట.
బెండకాయ తోట.
బెండకాయ తోట నుంచి అండి బెండకాయలు వచ్చేసినాయి. ఫ్రెష్ బెండకాయలు, ఫ్రెష్గా సొరకాయలు అయితే తెంపుకొని వచ్చి. ఎవరికైనా కావాలంటే మా మామయ్యకి ఫోన్ చేయ. తోటలోని ఫ్రెష్ కర్రీ వండుకుంటే మాత్రం సూపర్ టేస్ట్ ఉంటుంది వేడి వేడిగా. ఎందుకంటే ఇప్పుడే తెంపుకొచ్చారు. మార్నింగ్ మార్కెట్కి తీసుకెళ్తారట. 1 2 3 4 వెళ్ళినాయి మామయ్య సొరకాయలు.